నమస్కారం అండి. జీకే వీధి మండలం, దుప్పులవాడ పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా, బందవీధి గ్రామంలో ఈరోజు రావడం జరిగింది సార్. ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే వాటర్ సమస్య ఉందని మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ యొక్క వాటర్ సమస్య ఎలాగుందనేది నేరుగా ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలను, అక్కడ గ్రామ పెద్దలను మనం అడిగి తెలుసుకుందాం సార్. రండి ఒకసారి. ఇదిగో సార్, ఈ విధంగా మరి మొన్న వచ్చిన తుఫాను వల్ల మొత్తం అంతా ఈ విధంగా ఊటంతా కూడా కొట్టుకుపోవడం జరిగింది సార్. ఇదిగోండి, ఊట ఈ విధంగా ఉంది చూడండి. అంటే బిందెలు లైన్గా, అంటే ఒకరి తర్వాత ఒకరు ముంచుకోవడం కోసం అని చెప్పి బిందెలు అయితే ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇక్కడ కడిగిన వాటర్ అంతా కూడా ఇంకిన నీళ్లు మొత్తము లోనికి వెళ్ళిపోవడం వల్ల వాటినే మళ్ళీ ముంచుకుంటున్నారండి. అది కూడా ఒక బిందె ముంచిన తర్వాత ఇంకో బిందె ముంచుకోవాలి. కాబట్టి ఈ యొక్క సమస్య అనేది ఈ విధంగా ఉంది సార్. మరి నేరుగా గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలను, అలాగే ఇక్కడ గ్రామ పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం సార్. ఈ యొక్క సమస్య ఎప్పటి నుంచి ఉంది సార్? ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది సార్ మీకు?
ఇప్పుడు మా తాత వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రభావం దిగిందంటే 1970, 71, 72, 73 దిగారు సార్.
ఓకే.
అప్పుడు చిన్న కుర్రోళ్ళు ఉండే మేము. ఉన్నప్పుడు ఇక్కడ సర్పంచ్.
ఓకే. మరి
మనకి ఏమన్నారు? అగ్రికల్చర్ వచ్చి చూసారు సార్, ఇంజనీర్ సార్ వచ్చి చూసారు సార్.
ఓకే.
ఓకే, మీకు పెట్టి ఇస్తామనేసి అన్నారు సార్. ఆ పైపులు మొత్తం కొట్టుకుని పోయింది, ఆ కుండి మొత్తం కట్టింది కొట్టుకుని పోయింది సార్. కొట్టుకుని పోయింది, ఫోటోలు కూడా తీసారు. పై అధికారులకు వాళ్ళు ఇచ్చారో లేదో మనకు తెలియదు సార్.
ఓకే, మరి మీరు అడగలేదండి ఏమైనా?
అడిగాం సార్.
చేస్తారా లేదండి?
అడిగాము, ఎన్నిసార్లు అడిగి అలాగా మరి వాళ్ళు చేస్తే చేసి పెడతాం, చేసి పెడతాం అనేసి అంటున్నారు సార్. ఇప్పుడు వరకు అదే.
అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు సమస్య ఇలాగే ఉంది.
ఇలాగే ఉన్నది సార్.
మరి ఇది సార్ ఈ యొక్క బందవీధి గ్రామం యొక్క పరిస్థితి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, మరి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క సమస్యను దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క సమస్యకు పరిష్కారం తేవాలని మా యొక్క మరి ఈ బందవీధి గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. ఇప్పుడు ఎందుకంటే ప్రతి చాలా గ్రామాల్లో మీరు అంటున్నారు సార్, మరి ఏ గ్రామంలో రోడ్డు సమస్య ఉన్నా డోలి మోతలు తగ్గించాలని చెప్తున్నారు. దాంతోపాటు ప్రధానమైన కారణం అనేటువంటి ఈ యొక్క నీరు ఖచ్చితంగా మరి ప్రతి ఒక్క రైతుకు కావాలి, ప్రతి ఒక్క స్త్రీకి కావాలండి. కాబట్టి ఈ యొక్క నీరు ఉన్నట్లయితేనే ప్రతి ఒక్క జీవి కూడా జీవించడానికి వీలవుతుంది. కాబట్టి ఈ యొక్క నీటి సమస్యను పరిష్కారం చేయాలని ఈ యొక్క బందవీధి గ్రామస్తులందరూ కూడా ఏకంగా ఈ రోజున గవర్నమెంట్‌కు మేము మరి డిమాండ్ చేస్తున్నాం సార్. కాబట్టి మనం హామీలు ఇవ్వడం కాదండి, ఆ యొక్క హామీలను మనం నెరవేర్చే విధంగా మనం ఖచ్చితంగా గ్రామ స్థాయిలో మనం వెళ్ళినట్లయితేనే ఆ గ్రామంలో సమస్య తెలుస్తుంది. ఈ రోజున ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ ప్రభుత్వాలు మారుతున్నా, అధికారులు మారుతున్నా, కానీ ఇటువంటి పల్లెటూర్లలో, గ్రామాలలో మాత్రం ఇటువంటి సమస్య ఎదురవుతుంది. కాబట్టి ఈ యొక్క సమస్య పరిష్కారం చేయాలని ఈ యొక్క మరి వచ్చారో వాళ్ళని నిలదీసి అడిగే అధికారం కూడా మీకుందండి, మనకు ఉంది. అది మన యొక్క సామాన్య యొక్క బాధ్యత.
కాబట్టి ఆ బాధ్యత మనం తీసుకొని మన గ్రామాలకు ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయాలంటే మనమందరం కూడా ఏకం కావాలి. అవునా కాదండి? కాబట్టి ఈ విషయానికి మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని మరి బందవీధి గ్రామస్తులందరూ డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యను తక్షణమే మాకు పరిష్కారం చేయాలని మరి మేము విన్నవించుకుంటున్నాం సార్. చూడండి సార్, ఇక్కడ మరి ఈ యొక్క వాటర్ సమస్య అయితే ఈ విధంగా ఉందండి. మరి ఇక్కడ అంట్లు తోమినటువంటి వాటర్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ అన్నీ కూడా కలుషితం అయిపోయి, సార్ ఇలా ముందుకు రండి, కలుషితం అయిపోయి ఇదిగోండి ఈ విధంగా ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ కలిసిపోతున్నాయండి. ఈ కలిసిపోవడం వల్ల ఈ కలుషితమైన నీరుని తీసుకెళ్ళి అదే నీటిని మరి త్రాగడానికి, అలాగే వంట చేసుకోవడానికి, ప్రతిదానికి ఈ నీరే వాడడం వల్ల పిల్లలకి అనారోగ్యాలు వస్తున్నాయి, అలాగే గర్భిణీ స్త్రీలు కూడా అనారోగ్యాలు వస్తున్నాయండి. కాబట్టి ఇదిగోండి ఈ యొక్క వాటర్ అయితే మరి ఇది ఆల్రెడీ ముంచుకున్న వాటర్ అండి ఇది. ఇవి ఎలాగున్నాయో ఒకసారి చూడండి సార్. ఆల్రెడీ ముంచి పెట్టారు, లోపల ఎలా క్రిములు ఉన్నాయో చూడండి. ఓకే సార్, కాబట్టి ఈ యొక్క సమస్య అనేది ఈ విధంగా ఉంది సార్. కానీ కింద ఏరియాలో చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా ఫిల్టర్ వాటర్ ఉంటాయి, కానీ మాకు అటువంటి దుస్థితి లేదు, అంటే అటువంటి పరిస్థితులు లేవు సార్. ఇక్కడ దానికి దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వాటర్ తాగడం వల్ల మాకు చాలా సమస్యలు ఎదురవుతున్నాయని మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి మహిళలు అయితే కావచ్చు, ఈ బిందె ముంచుకోవడానికి సరిగా సుమారు అంటే 10 నుంచి 15 నిమిషాలు పడుతుందండి. అలాగా 50 కుటుంబాలు ఉన్నాయి. 50 కుటుంబాలు 50 బిందెలు కనుక తీసుకొస్తే ఇక్కడే కనీసం ఒక 2-3 గంటల టైం పడుతుంది. కాబట్టి ఇంట్లో ఉన్న పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యని మీరందరూ కూడా మరి దృష్టిలో పెట్టుకొని పరిష్కారం చేయాలని ఈ యొక్క గ్రామస్తుల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం సార్. అమ్మా, మీ పేరేంటి?
నా పేరు చంద్ర సీతమ్మ సార్.
సీతమ్మ, ఓకే. మరి ఇక్కడ నీటి సమస్య మీకు ఎలా ఉందమ్మా?
బాగలేదు సార్, నీటి సమస్య బాగలేకుంటే ఇలాంటి నీళ్ళు మేము చూడు సార్ ఒకసారి.
మరి వీటినే తాగుతున్నారు. ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదమ్మా, మరి ఇక్కడ మొత్తం ఇంగిలు ఉన్నాయి కదా, ఇంగిలన్నీ మరి ఇక్కడే మీరు ఈ బుగ్గి అంతా పెడతారు, తర్వాత ఇంగిలి ఇక్కడ ఉంది, మరి అక్కడ నుంచే మరి ఊట నీరు ముంచుకుంటున్నారు. మరి అవే తీసుకెళ్తున్నారా?
అవే తీసుకెళ్తున్నాం సార్.
మరి అవి తీసుకెళ్తున్నారు, మరి అవి తాగడం వల్ల మీకు జబ్బులు వస్తాయని తెలియదా?
జబ్బులు వస్తున్నాయి సార్, అన్ని వస్తున్నాయి సార్, అన్ని ప్రాబ్లం వస్తున్నాయి సార్.
మరి వస్తున్నాయని తెలిసి కూడా అవే తాగుతున్నారు.
ఏం చేస్తాం సార్, ఎక్కడ ఉంటాయి కదా, ఎక్కడ లేదు కదా.
ఓకే, మరి ఈ యొక్క సమస్యని మరి మీరు పై అధికారులకు చెప్పారమ్మా?
చెప్పాం సార్, చెప్తే కూడా అంత పట్టించలేదు.
ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి దీనికోసం మరి మీరు నీటిని ఇంకా ఇదే ఈ విధంగా కొనసాగాలనుకుంటున్నారా, లేకపోతే ఏమైనా మీకు దానికి పరిష్కారం ఏమైనా కావాలనుకుంటున్నారా?
వేరే పరిష్కారం కావాలి సార్, ఇది మాకు అవసరం లేదు. ఈ నీళ్ళు మంచి నీళ్ళు కాదు సార్.
ఇది తాగడం వల్ల మీకు సమస్య ఎదురవుతుంది.
లేదు.
మరి
పట్టేశారు.
చూడండి సార్, ఇప్పుడు ఇక్కడ నుంచి వాటర్ పట్టుకెళ్ళాలంటే మినిమం 1.5 kms distance వెళ్ళాలి. చూసారా, వాటర్ సమస్యకి ఎంత ఇబ్బంది పడుతున్నారో చూసారండి. చూడు, గిన్నెలు తోమడం ఇక్కడే అవుతుంది. అదే కాకుండా ఏంటంటే వాటర్ పట్టుకోవడం కూడా అదే ప్లేస్లో అవుతుంది.
చూసారా సార్, అదే కాకుండా ఏంటంటే ఈరోజు వాళ్ళు వాటర్ మినిమం వాళ్ళ ఊరికి తీసుకెళ్ళాలంటే మినిమం 1.5 kms distance తీసుకెళ్ళాలి. అది కూడా ఏంటంటే మామూలు దారి కూడా కాదు, రోడ్డు మీద పట్టుకెళ్తున్నారు. ఇలా రోడ్డు మీద పట్టుకెళ్ళడం వల్ల ఏం జరుగుతుందంటే వచ్చే వాహనాల నుంచి వాళ్ళకి ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటుంది. అదే కాకుండా ఫ్యూచర్లో ఏమైనా వాహనాల నుంచి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటుంది. చూడండి సార్, ఆ విధంగా పట్టుకెళ్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ నుంచి ఆ ట్యాంక్ దాకా పట్టుకెళ్ళాలండి. చూడండి సార్, వాటర్ ఎలా ఉందో మీరే చూడండి. చూసారా క్రిములు ఏ విధంగా ఉన్నాయో.